వికారాబాద్ నియోజకవర్గ ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనని, మూడు వేల కోట్లతో వికారాబాద్ నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తానని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన హామీలని పూర్తి చేస్తామని తెలిపారు.
వికారాబాద్ నియోజకవర్గంలోని కోటపల్లి, బంటారం మండలాలలో రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్, వికారాబాద్ నియోజకవర్గం శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ పర్యటించి గత ప్రభుత్వ హయాంలో లబ్ధిదారులకు మంజూరైన షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం మండలాలలో నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ పాల్గొన్నారు.
జిల్లాకు మూడు వేల కోట్లు కాదు, ఒక మన నియోజకవర్గానికి మూడు వేల కోట్లు తీసుకొని వచ్చి అభివృద్ధి చేద్దాం. ఆ విధంగా అన్నీ అభివృద్ధి చేసుకుందాం. కాంగ్రెస్ ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం హామీలు ఏవైతున్నాయో హామీలను అన్నింటినీ పూర్తి చేసుకుందాం. తప్పకుండా ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది మీకు. మరి ఈరోజు తీసుకుంటున్న చెక్కులు ఏవైతున్నాయో ఇవి పాత చెక్కులు, ఆర్డీఓ గారు చెప్పినట్టు పాత ప్రభుత్వం చెక్కులు ఇవి. లక్ష ఒక వంద పదహారు రూపాయల చెక్కులు ఇవి. కొత్త చెక్కులు మళ్ళా కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ ఒక లక్ష ఒక వంద పదహారుతో పాటు మీరు బంగారం కావాలంటే తులం బంగారం ఇస్తుంది, లేదు బంగారం వద్దంటే లక్ష అరవై వేల రూపాయలు చెక్కు మీకు ఇస్తుంది. ఆ విధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఉంటుంది. అట్లనే అన్నీ ఏదైతే నా మీద ఆశలు పెట్టుకొని మీరు నాకు ఓటేసి నన్ను గెలిపించిండ్రో ఆ ఆశలను ఎక్కడ కూడా వమ్ము చేయకుండా ముంగల్కి తీసుకుపోయి అన్ని సమస్యలు పరిష్కారం చేసుకునే విధంగా మన ప్రయత్నం ఉంటుందని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ అప్లికేషన్స్ ఆరు తారీఖు లాస్ట్ కాదు కాబట్టి ఎవరైనా లేనోళ్ళకు కూడా మళ్ళా నాలుగు నెలల తర్వాత అవకాశం వస్తుంది. మీరు ఆరు తారీఖు దాకా సాధ్యమైనంత వరకు ప్రజాప్రతినిధులకు, మరి ఎవరైతే నాయకులు అన్ని పార్టీలు, పార్టీలకు సంబంధం లేదు, గత ప్రభుత్వం ఖాళీ పార్టీలకే నడిచింది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విధంగా ఉండదు. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే ఇందిరమ్మ పాలన అందరికీ అవకాశం దొరకాలి, అందరికీ సంక్షేమ కార్యక్రమాలు అందాలి, ఫస్ట్ పేదోడికి అందాలి, తర్వాత అందరికి అందాలనే ఉద్దేశం ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ఉండేనో అదే ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ వచ్చింది. కాబట్టి పార్టీలకు సంబంధం లేకుండా పేదోళ్లకు ముందు అందాలి, తర్వాత ఎవరికైతే లేదో వాళ్ళకి అందాలనే ఉద్దేశం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. అదే ఉద్దేశం మనకు కూడా ఉన్నది. కాబట్టి తప్పకుండా అందరికీ ఈ సంక్షేమ కార్యక్రమాలు కానీ, మేనిఫెస్టోలో ఉన్న అంశాలు కానీ అవి అందరికీ మీకు అందే విధంగా పూర్తిగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా నిర్వర్తించినందుకు ఆర్డీఓ గారికి, ప్రజాప్రతినిధులకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.